అందరికీ నమస్తే. ఈరోజు NAVATARAM PARTY కార్యాలయం నుండి నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో జరిగినటువంటి ఘటనల మీద అక్కడ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆమె మీద జరిగినటువంటి మాటల దాడి గురించి మాట్లాడటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గురించి నిన్న నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ లీడరు, ఆయన అక్కడ పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని మొత్తం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక మహిళ యొక్క గౌరవాన్ని కించపరిచే విధంగా ఆయన మాట్లాడటాన్ని గమనించడం జరిగింది. భార్యాభర్తలు వాళ్ళిద్దరికి లేనటువంటి గొడవ, వాళ్ళిద్దరికి లేనటువంటి భయం, వాళ్ళిద్దరికి లేనటువంటి తగాదా ఇతను కల్పించి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చంపించడానికి 2 సిట్టింగులు జరిగాయని, నువ్వు ఒక్కడివి ఎక్కడికి పోవద్దని, ఆమె క్యారెక్టర్ మంచిది కాదని, ఆమె చరిత్ర అందరికీ తెలుసని, ముక్కు పచ్చలారని పిల్లని తీసుకొచ్చి నీకు ఇచ్చి పెళ్లి చేసేవాడినని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని అనవసరంగా చేసుకున్నాడని, ఈ విధంగా వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి జొరబడిపోయి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చాలా హద్దుమీరి తన పరిధిలో లేనటువంటి అంశాల గురించి ఆయన మాట్లాడటం నిజంగా చాలా తప్పు. ఆ విధానాన్ని NAVATARAM PARTY నుండి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక మహిళగా ఆమె వ్యక్తిగత గౌరవాన్ని కించపరచకుండా రాజకీయంగా ప్రస్తుతం ఉన్నటువంటి పాలన మీదో, లేకపోతే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పరిపాలన మీదో, లేదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం గురించో ఏదో పొలిటికల్గా మాట్లాడి ఉంటే దాన్ని ఎవరు కూడా పట్టించుకునేవాళ్ళు కాదు, లైట్ తీసుకునేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఆమె గురించి చాలా దారుణంగా, దుర్మార్గంగా నిజంగా చాలా బాధ కలిగే విధంగా ఆయన మాట్లాడటం అనేది మంచి పద్ధతి కాదు. నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని NAVATARAM PARTY నుండి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈ వ్యాఖ్యల్ని ఖండించాలి. మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా నిజంగా మహిళా పక్షపాతి కనుక అయితే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికే అండగా నిలబడాల్సిందిగా కోరుతూ, ఇట్లాంటి వ్యాఖ్యలు చేయాలి అంటే ఎవరికైనా సరే, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ, వాళ్ళకి ఒక భయం కలిగేలాగా చట్ట ప్రకారం శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో 509 ఏదో కొన్ని చిన్న చిన్న సెక్షన్లు పెట్టి వాళ్ళు ఏదో ఈజీగా స్టేషన్ బెయిల్ తీసుకుని వెళ్ళే విధంగా కాకుండా ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి పని, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఒక మహిళగా ఆవిడని చాలా బాధించి హృదయాన్ని గాయపరిచే విధంగా మాట్లాడారు కాబట్టి కఠినంగా శిక్షించేలాగా పోలీస్ శాఖ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ, మరొకసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పైన వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని NAVATARAM PARTY నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం.